तप्न ब बके बोर्ड मा तप्न तप्न सी मेरो रे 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 ए त्यो कसरी यलो यलो डिजाइनिंग भनेको हो त्यो नमा बे ओके पार्टी ला छै म निर्णय हुन्छ रे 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 ఆహ్వానించే అవకాశం కూడా ఉంది వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ బంధున్నాము అధికార వైసీపీ పార్టీ ఉన్నారని కూడా చెప్తున్నారు అంటే దీనికి సంబంధించి ముద్రగడ పంపినాము కానీ అయితే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అంశం మాత్రం భార్య కర్త అనుచరులు అని అంటే పరిణామం అయితే మాత్రం చోటు చేసుకోండి అంటే పద్పాటి నుంచి పోటీ చేస్తారా तपिन ब बगे बोर्ड मे टप्न टपय सीम बे रे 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 ए तो जसलेहरु इरो जाइने हुन्छ है हामीहरुको पार्टी ला छ निर्णय हुन खोज्दै छ ఆహ్వానించే అవకాశం కూడా ఉంది వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ బనామో అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్పండి దీనికి సంబంధించి ముద్రగడ పద్మనామో కానీ అయితే తన తండ్రి కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అందుకైతే మాత్రం గాడి కట్టలో కావచ్చు అనుచూరులు పరిణామం అయితే మాత్రం చోటు చేసుకోండి అంటే ఇది నుంచి పోటీ చేస్తారా

ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్పబడి దీనికి సంబంధించి ముద్రగడ పంపినము కానీ తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అయితే మాత్రం కార్యకర్తలు కావచ్చు అనుచరులు